హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 సంతోషంగా ఉన్నాను. మీకు క్రితం వీడియోలో తెలియజేశాను కదా, లక్కీ డిప్ ద్వారా తిరుమలలో స్వామివారిని సుప్రభాత సేవ దర్శనానికి వెళ్ళి వచ్చాను అని. ఆ రోజు నేను చూసినటువంటి స్వామివారి విశ్వ సందర్శన సేవ విశ్వరూపాన్ని మీకు అందరికీ నా కళ్ళతో చూసి నా మాటల ద్వారా మీ అందరికీ తెలియజేశాను. ఆ వీడియో ఎవరన్నా మిస్ అయి ఉంటే కనుక తప్పకుండా వెళ్ళి చూడండి. ఆ అద్భుతాన్ని మీరు తిలకించినట్లుగానే ఉండాలని నా మాటల ద్వారా తెలియజేశాను. చాలామంది మంచి కామెంట్స్ పెట్టారు. నాకు ఆనందం అయితే రెట్టింపు అయిపోయింది ఆ కామెంట్స్ చదువుతుంటే. తిరుమలలో అడుగు పెట్టడం అంటేనే ఒక అద్భుతం. దానికి తోడు ఈసారి అయితే నాకు ఎంత సంతోషం కలిగించిన విషయాలు జరిగాయి అంటే, సుప్రభాత సేవ మాత్రమే కాదండి, ఆ ముందు రోజు ananthalwar స్వామివారి కుటుంబ పరంపరలో ఉన్నటువంటి 26వ జనరేషన్ వారిని కలుసుకోవడం, దర్శించుకోవడం జరిగింది. వారి ఆశీర్వచనాలు అందుకోవడం జరిగింది. వారి వలన స్వామివారి బృందావనంలో అడుగు పెట్టడమే కాదు, ఇక్కడ తులసి దళాలని కోయటము, వాటిని తీసుకువెళ్ళి పూలమాలలు కట్టే వాళ్ళ దగ్గర అందించటము. మరునాడు నేను సుప్రభాత దర్శనానికి వెళ్ళినప్పుడు మేళతాళాలతోటి ఆ తులసి దండని తీసుకువస్తుంటే వాళ్ళు, ఆహా, నిన్న నా చేతులతో కోసినటువంటి తులసి దళాలు కొన్ని అయినా సరే ఈ స్వామివారి దండలో చేరి ఉంటాయి, ఈ దండని స్వామివారికి ఇప్పుడు అలంకరించబోతున్నారు అనే ఆనందం తలుచుకుంటుంటే ఎంత సంతోషం అనిపించిందంటే ఆ సంతోషాన్ని చెప్పడానికి మాటలు కూడా రావడం లేదు నాకు. తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇటువంటి తోటలోకి వెళ్ళే అవకాశం అయితే ఉండదు కదా. నాకు అవకాశం లభించింది కాబట్టి నేను అది మొత్తం కూడా ananthalwar తోటని మొత్తం కూడా వీడియో తీశాను. మీకు అక్కడ స్వామివారి మహత్యాలు చాలా ఉన్నాయి, కొన్ని నా మాటల ద్వారా వినిపిస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మొదటగా మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. తోటలోకి వచ్చిన వాళ్ళు ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారి ముందు కూర్చొని కనకధారా స్తోత్రాన్ని చదువుకుంటారు. ఇక్కడ బోర్డు కూడా రాసి ఉంది, ananthalwar స్వామివారి బృందావనము అని. ఈ చెట్టు ఎంతో పురాతనమైంది. ఈ చెట్టుకి ఒక కథ కూడా ఉంది, అది కూడా మీకు తెలియజేస్తాను. ఇలా లోపలికి అడుగుపెట్టి వెళ్తూ ఉండగానే అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చొని చెయ్యి ఊపుతున్నారు, రండి రండి లోపలికి అని. ఇదిగోండి, అలా లోపలికి వచ్చాము. వీరే ananthalwar స్వామివారి 26వ వారసులు. లోపలికి రమ్మని ఆహ్వానించి ఏ ఊరు నుండి వచ్చారు, మీకు దర్శనం అయిందా, బాగా జరిగిందా, ఈ వివరాలన్నీ మాతో మాట్లాడుతూ ఆశీర్వచనాలు అందించారు.
తిరుమలలో ఉన్నటువంటి స్వామివారి దగ్గరగా వెళ్ళి వీరు మాత్రమే, ఈ కుటుంబ పరంపరలో వారు మాత్రమే స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ గడ్డం పట్టుకొని ఈ గడ్డం మాది, మా సొంతము అని పలకరించగలిగే హక్కు ఉన్నవాళ్ళు ఈ కుటుంబీకులు మాత్రమే అటండి. ఈ ananthalwar స్వామివారి కుటుంబీకులకు మాత్రమే ఈ అవకాశం ఎందుకు లభించిందో మీకు ఇప్పుడు నాకు తెలిసింది తెలియజేస్తాను. ఆనాడు రామానుజాచార్యుల వారు ఉన్న కాలంలో స్వామివారు కొండపైన ఉంటే కింద నుంచి భక్తులు కానీ పూజారులు కానీ వచ్చి పూజ చేసుకొని మళ్ళా వెళ్ళిపోతూ ఉండేవారు. స్వామివారికి తోడుగా స్వామివారికి నిత్య సేవ చేసుకుంటూ ఎవరన్నా ఉంటే బాగుండు అని వాళ్ళ శిష్యులలో ఎవరన్నా ఉండగలరా తిరుమలలో కొండపైన స్వామివారి దగ్గర అని అడిగితే, అప్పుడు ananthalwar నేను వెళతాను స్వామివారి సేవ చేసుకోవడానికి, నేను నా భార్య సమేతంగా వెళ్ళి నేను అక్కడే ఉంటాను అన్నారంట. అక్కడ చాలా క్రూరమృగాలు తిరుగుతున్నాయి, పశుపక్షాతులు అవన్నీ కూడా ఎప్పుడు అంటే అప్పుడు వస్తూ ఉంటాయి, భయం వేయదా అంటే అన్నీ ఆ స్వామి చూసుకుంటారు కదా, మీకెందుకు, నేను వెళ్ళి అక్కడే ఉంటాను అని ananthalwar గారు కొండ మీదకి వచ్చేసేసి భార్య సమేతంగా వచ్చి ఇక్కడే ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఉండిపోయారట. స్వామివారికి నిత్య సేవనము నిత్య పూజలు చేసుకుంటూ స్వామివారికి ప్రతిరోజు పువ్వులు కింద నుంచి తీసుకురావడానికి కష్టంగా ఉంది, వచ్చే వరకు ఆలస్యం కూడా అవుతుంది కాబట్టి ఇక్కడే కొన్ని మొక్కలు పెంచితే పూల మొక్కల్ని స్వామివారికి ప్రతిరోజు పూజ చేసుకోవచ్చు అని మొక్కలు వేసుకున్నారట ఇంటి చుట్టూ. ఆ మొక్కలన్నిటికీ నీళ్లు కావాలి కాబట్టి ఒక బావి తవ్వితే బాగుంటుంది అని బావి తవ్వడానికి ప్రారంభించారు. పలుగు తీసుకొని తవ్వుతూ ఉంటే వాని భార్య అప్పుడు గర్భవతిగా ఉన్నారు. ఆమె ఆ మట్టిని తీసుకువెళ్ళి అవతల పోసి వస్తున్నారు, ఈయన పలుగుతోటి తవ్వుతూ ఉన్నారు. ananthalwar గారికి చెప్పలేనంత కోపం అట. భార్యని త్వరగా వెళ్ళిరా, ఎందుకు అలా మెల్లగా నడుస్తున్నావు, గర్భవతి అని కూడా చూడకుండా త్వరగా వెళ్ళి ఈ మట్టి అవతల పోసిరా అని అరుస్తూ ఉన్నారట. స్వామివారు ఇది గమనించి ఒక బాలుడి రూపంలో అక్కడికి వచ్చి ఆ మట్టి మోస్తున్నటువంటి తట్ట తీసుకొని వెళ్ళి అవతల పోసి వస్తూ ఉన్నారట. ఇప్పటిదాకా నిదానంగా వెళుతున్న ఈమె ఇంత త్వరగా వెళ్ళి మట్టి పోసి వస్తుంది అని అనుమానంతో పైకి వచ్చి చూశారట. ఆ బాలుడు తీసుకువెళ్ళి ఆ మట్టిని తీసి అవతల పోయటం గమనించి, ఎవరు నువ్వు, ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపో, మేం చేసుకుంటాం, నువ్వు వదిలేసి వెళ్ళిపో అని అన్నారట. నేను అమ్మకు సహాయం చేయడానికి వచ్చాను, నేను వెళ్ళను అని అన్నారట. ఇప్పుడు మీరు చూస్తున్న కోనేరు ఉంది కదా, అలా ఆనాడు తవ్వినటువంటి బావే తర్వాత ఇలా కోనేరుగా మార్చేశారు. ఆ పిల్లవాడు వెళ్ళమంటే వెళ్ళలేదని కోపం వచ్చి ananthalwar గారు పలుగు తీసుకొని వెంటపడ్డారట.
ఆ బాలుడు కవ్వించుకుంటూ ఆ నాలుగు మాడ వీధుల్లో పరిగెడుతూ పరిగెడుతూ అక్కడ దాకా వెళ్ళి ఇంకా నవ్వుతున్నాడని ananthalwar కోపంతో ఆ గుణపం తీసుకొని ఆ బాలుడి మీదకి విసిరేశారు. అది గడ్డానికి చీరుకుపోయింది. అక్కడ రెండు రక్తపు చుక్కలు పడ్డాయట. ఆయన గబగబా వెళ్ళి ఇక్కడ రెండు రక్తపు చుక్కలు కనిపించాయా, ఈ పిల్లవాడు ఎటెళ్ళాడో అని పరిగెట్టుకుంటూ చుట్టూ చూస్తే ఎక్కడ కనిపించలేదు. స్వామివారి దగ్గరికి వెళ్ళి చూస్తే స్వామివారి గడ్డానికి చీరుకుపోయి రక్తం కారుతూ కనిపించిందట. అప్పుడు గ్రహించి స్వామివారు నాకు సహాయం చేయడానికి పిల్లవాడి రూపంలో వచ్చారా అని కాళ్ళ మీద పడి స్వామివారిని నన్ను క్షమించండి స్వామి అని వేడుకొని ఆ గడ్డానికి అక్కడ పక్కనే ఉన్నటువంటి కర్పూరం తీసి ఆ పచ్చకర్పూరాన్ని గడ్డానికి అంటించారట. ఇప్పటికీ స్వామివారికి ఆ గడ్డానికి ప్రతిరోజు పచ్చకర్పూరము వీళ్ళు వెళ్ళి అంటించి వస్తారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ananthalwar స్వామివారి వంశస్థులే ఆ స్వామివారి గడ్డానికి కర్పూరాన్ని అద్దుతారు, పచ్చకర్పూరాన్ని. స్వామివారిపై విసిరిన గుణపాన్ని ఈ రోజుకి కూడా మనము తిరుమలలో చూడవచ్చు. తిరుమలలో ఆలయం లోపలికి ప్రవేశించేటప్పుడు రెండు తలుపులు ఉంటాయి కదా, ప్రధాన తలుపులు. ఆ పక్కనే గోడపైన వేలాడుతూ ananthalwar స్వామివారు విసిరిన గుణపం అని బోర్డు రాసి ఉంటుంది. మీరు ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు గమనించండి. ఈ బృందావనంలోకి మనకి వెళ్ళే అవకాశం రావాలంటే శ్రీవారి సేవకు వచ్చిన వాళ్ళకు మాత్రం ఇక్కడ డ్యూటీ ఎవరికైతే వేస్తారో వాళ్ళు వచ్చి ఈ బృందావనంలో ఉన్నటువంటి పువ్వులను కోసే అవకాశం ఇస్తారనమాట. ఆ పువ్వులు తీసుకెళ్ళి మాలలు కట్టే వాళ్ళ దగ్గర అందించాలి. ఇక్కడ తిరుమల కొండపైన పూచిన ప్రతి పువ్వు స్వామివారికే అంకితం. మీరు చాలా బోర్డులు చూసే ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశం అంతా కూడా చాలామంది చూడగానే గుర్తుపడతారు. ఎందుకంటే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు దర్శనానికి వెళుతున్నంతసేపు చిన్నగా నడుచుకుంటూ వెళ్తాం కదా, మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, మనం ఆ దారి వెంట వెళుతూ ఉంటాము. అక్కడి నుంచి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి. నేనైతే అలా దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి అనుకునేదాన్ని, అసలు ఎంత బాగున్నారో, అంత పెద్ద కృష్ణుడు, అక్కడికి వెళ్ళాలి. అసలు ఆ గోవులైతే అవి బొమ్మలే, కానీ అసలు జీవం పోసినట్లు ఉన్నాయన్నమాట. నేను దగ్గరకు వెళ్ళి చూడాలి, ఎప్పుడు అవకాశం వస్తుంది, ఎన్నిసార్లు అడిగానో. తిరుమల వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వెళ్ళాలనే ప్రయత్నం అయితే చేశాను. నాకు ఎప్పుడు అవకాశం రాలేదు. ఈసారి అనుకోకుండా ఒక ఫ్రెండ్ సేవలో ఉండి తను వెళుతూ మాతో పాటు రమ్మని అడిగితే నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను. నేను సేవకు వెళ్ళినప్పుడు మాకు ఇక్కడ డ్యూటీ వేయలేదు కదా, మేము వెళ్ళలేదు, వాళ్ళతో పాటు వెళ్ళాను. మీకు ఇదంతా చూస్తుంటే గుర్తు వచ్చే ఉంటుంది. మెట్ల దారిన వెళ్తున్నప్పుడు ఇదంతా మనకి కనిపిస్తూ ఉంటుంది.
ananthalwar ఉన్న సమయంలో చిన్న తోట ఉండేది. ఇప్పుడు ఇదంతా కూడా చాలా పెద్దదిగా చేశారు. ఆ రోజుల్లోనే ananthalwar వారు పువ్వులన్నీ కూడా రోజు కోసి మాల కట్టి స్వామివారికి అలంకరించేవారట. ఒక్కొక్కసారి పువ్వులు చాలా తక్కువగా కనిపిస్తుండేట. నిన్న సాయంత్రం వరకు చాలా పువ్వులు ఉన్నాయి, ఇప్పుడేంటి ఇంత తగ్గిపోయాయి, ఎవరో వస్తున్నారు, ఈ పువ్వులు కోస్తున్నారు, ఎవరు ఇలా పువ్వులు కోస్తుంది అని ఒకరోజు ఆయన ఎవరు వస్తారో చూడాల్సిందే అని అలా వరుసగా 4 రోజులు అలా కూర్చొని చూస్తూ ఉన్నారట. ఆ తెల్లవారుజామున ఇద్దరు దంపతులు కనిపించారు. ఓహో, మీ ఇద్దరి పన రోజు పువ్వులు ఇలా కోస్తున్నారు అని వాళ్ళు వెంట ఎవరు మీరు అని పరిగెట్టారు ananthalwar వారు. త్వరగా పరిగెట్టు, త్వరగా పరిగెట్టు అని ఆయన అరుస్తూ వెళ్ళారు. ఆయన ముందుగా పరిగెట్టారు, ఈవిడ వెళ్ళలేకపోయింది. ఆమెను పట్టుకొని పైన ఉన్నటువంటి కండువా తీసి ఆ ఉత్తరీయంతో ఆ చెట్టుకు ఆమెను కట్టేశారు. ఆయన పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు. మీరు ఇలా రోజు పువ్వులన్నీ కోస్తున్నారా, మీ సంగతి చెప్తాను, మీరు ఇక్కడే ఉండండి అని ఆవిడ అలా చెట్టుకు కట్టేసి ఈయన మిగిలిన పువ్వులు తీసుకుని ఆలయంలోకి వెళ్ళారంట. లోపలికి వెళ్ళి చూడగానే స్వామివారి హృదయం మీద లక్ష్మీదేవి కనిపించలేదు. ఇదేమిటి అమ్మ ఇక్కడ లేదు అని చుట్టుపక్కల వాళ్ళందరినీ అడుగుతున్నారట. అమ్మ ఏమన్నా కనపడిందా మీకు, అమ్మ ఏమన్నా కనపడిందా మీకు అని. అది ఎవ్వరూ ఏం మాట్లాడలేదు. ఈ ఎలా జరిగింది, ఏం జరిగింది ఆ ఆలోచనతోటి ఇంటి దగ్గరికి వచ్చి చూస్తే అక్కడ కట్టేసిన ఆవిడ కనపడింది. అప్పుడు ananthalwar గారికి అర్థమైపోయి, అమ్మ నన్ను క్షమించండి అని కాళ్ళ మీద పడి ఆ కట్లు విప్పి, స్వామివారికి కూడా చెప్పండి అమ్మా, నేను చేసిన తప్పును మన్నించమని అని ఆ కాళ్ళ మీద పడి, ఇది మీ పుట్టిల్లమ్మ, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళవచ్చు, ఈ బృందావనం మీదే అని చెప్పి చీర సారా పెట్టి అమ్మవారిని దేవాలయంలో దింపొచ్చారట. మీకు మొదట్లో లక్ష్మీదేవి విగ్రహం చూపించాను కదా, ఇక్కడ అమ్మవారి పుట్టిల్లు అని ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చొని కనకధార స్తోత్రాన్ని పఠించుకొని వెళ్తారట. ఇవన్నీ కూడా తులసి దళాలే. ఇలా నేను కూడా ఇక్కడ తులసి దళాలని కోసి అన్నీ కూడా ఒక బుట్టలో వేసి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఆ బుట్టను కూడా కింద పెట్టడానికి వీల్లేదు, ఒకళ్ళు ఆ బుట్టను పట్టుకొనే ఉండాలి. మనం కోసి ఆ కోసినవన్నీ కూడా ఆ బుట్టలో తీసుకొని వెళ్ళాలి. ఇందాక బృందావనం లోపలికి వెళ్ళగానే మొదట్లో మీకు చూపించా కదా, అవన్నీ కూడా తులసి తోటే అనమాట. తులసి దళాలే అవి మొత్తం కూడా. ఇవన్నీ తర్వాత వేసిన తులసి దళాల మొక్కలు అనమాట. నేను చూపిస్తాను చూడండి తులసి దళాలని దగ్గరగా. ఇలా పొడవు పొడవుగా దండ కట్టడానికి అనువుగా కొయ్యాలి. ఈ బృందావనంలోనే ఒక పక్కగా కలువ కొలనుంది. ఎంత అందంగా ఉన్నాయో చూడండి పువ్వులు. మీకు కనిపిస్తున్నాయా? వాటిపైన తుమ్మెదలు కూడా ఉన్నాయి. తుమ్మెదలు కావండి, తేనెటీగలు మకరందాన్ని పీల్చుతూ ఉన్నాయి.
కనిపిస్తుంది కదా తేనెటీగ మీకు కూడా. ఎంత అందంగా ఉన్నదో. ఈ బృందావనంలో అడుగు పెట్టడమే ఒక అదృష్టం అంటే వీటన్నిటిని స్వయంగా దగ్గరుండి చూసే అదృష్టం కలిగింది. అసలు ఎంత ఆనందంగా ఉందో ఈ తోటలో అనుభవించిన ఆనందం ఇంక అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. ఇది చూడండి, నీళ్లు ఇలా రౌండ్ తిరుగుతూ మొత్తం చిలకరించినట్లు అనమాట. గడ్డి కానీ మొక్కలకు కానీ అక్కడక్కడ ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇది ఇలా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది, అన్నిటికీ నీళ్లు స్ప్రింకిల్ అవుతూ ఉంటాయి. అలా ఏర్పాటు చేశారు ఇదంతా కూడా. ఈ బృందావనంలో కోసినటువంటి కనకాంబరాలు, తులసి దళాలు అన్నీ తీసుకొని వెళ్ళి మమ్మల్ని సేవాసదన ఎదురుగా ఉన్నటువంటి పూలమాలలు తయారు చేసే దగ్గరికి వెళ్ళి అందించమన్నారు. ఇలా నాలుగు మాడవీధుల్లో ఇలా పువ్వులన్నింటినీ తీసుకొని వెళ్తూ ఉంటే అందరూ మా బుట్టలో ఉన్నవి ప్రసాదం ఏమో అనుకొని మాకు పెడతారా అని అడుగుతున్నారు. కాదండి, ఇవి స్వామివారి పువ్వులు అని వాళ్ళకి చెప్తూ వస్తున్నాము. అసలు ఆ నాలుగు మాడవీధుల్లో స్వామివారికి అలంకరించబోయే పువ్వుల్ని మా చేతులతో కోసి ఇలా తీసుకువెళ్తున్నాము చూడండి. ఇంతకంటే ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. అలా తీసుకువెళ్ళి ఇవన్నీ కూడా ఇక్కడ మాలలు తయారు చేస్తున్నారు కదా, వీళ్ళకి అందించేశాము. తిరుమల వెళ్ళిన అందరికీ అవకాశం రాదు కాబట్టి నాకు అవకాశం దొరికింది కాబట్టి నాతో పాటు మీ అందరికీ చూపించాలని ఈ వీడియో చేశాను.
అరే పావురం ఇప్పుడు దాకా ఉంది, ఇప్పుడే వెళ్ళింది అటు.
ఎలా అనిపించింది ఈ వీడియో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను.